పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెంగళూరులో జన్మించారు. తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అక్కర్లేని నటి, బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేసిన Nithya Menen హీరోయిన్గా మాత్రం రెండు వేల ఆరులో కన్నడ సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకొని తెలుగులో అలా మొదలైంది మూవీతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చారు. ఇలా అలా మొదలైంది మూవీతో మొదలైన సినీ ప్రస్థానంలో ఎన్నో మంచి చిత్రాల్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు. రెండు వేల ఆరులో డైరెక్టర్ నందిని రెడ్డి నాని కాంబినేషన్లో వచ్చిన రొమాంటిక్ కామెడీ మూవీ అలా మొదలైంది. ఈ మూవీలో నాని సరసన Nithya Menen హీరోయిన్గా నటించింది. ఈ movie trailers, teaser, songs, Nithya Menen యాక్టింగ్తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ టాక్ని తెచ్చుకుంది. అలా మొదలైంది సినిమాతో హిట్ అందుకున్న నాని ఆ తర్వాత కూడా మళ్లీ రీమేక్ మూవీగా సెగా మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ మూవీ తమిళంలో బిగ్గెస్ట్ హిట్ అయింది. కానీ తెలుగులో మాత్రం ఆశించినంత స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. ఈ మూవీలో నాని సరసన సెకండ్ టైం Nithya Menen నటించడం మరో విశేషం. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన వర్షం ముందుగా అని వచ్చే సాంగ్ సూపర్ హిట్ అయింది. ఈ సాంగ్ టెలివిజన్లో ఎన్నిసార్లు విన్నా బోర్ అనిపించదు. రెండు వేల పన్నెండులో డైరెక్టర్ విక్రమ్ కుమార్, హీరో నితిన్ కాంబినేషన్లో వచ్చిన రొమాంటిక్ డ్రామా మూవీ ఇష్క్. ఈ మూవీలో నితిన్ సరసన హీరోయిన్ గా Nithya Menen నటించింది. ఈ movie trailers, teasers, songs, Nithya Menen intense acting తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ ని అందుకుంది. ఇక హీరో నితిన్, Nithya Menen ఇద్దరి మధ్య వచ్చే సీన్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. రెండు వేల పదమూడులో డైరెక్టర్ విజయ్ కుమార్ కొండ, హీరో నితిన్ కాంబినేషన్లో వచ్చిన రొమాంటిక్ కామెడీ డ్రామా మూవీ గుండెజారి గల్లంతైంది. ఈ మూవీలో నితిన్ సరసన సెకండ్ టైం హీరోయిన్ గా Nithya Menen నటించడం మరో విశేషం. ఈ movie trailers, teaser, songs, Nithya Menen intense acting తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ ని అందుకుంది. ఇక హీరో నితిన్, Nithya Menen ఇద్దరి మధ్య వచ్చే సీన్స్ ప్రేక్షకులను బాగా అలరించాయి. ఇక ముఖ్యంగా గుండెజారి గల్లంతైందే అని వచ్చే title song super hit talk ని తెచ్చుకుంది. రెండు వేల పదిహేనులో director Kranthi Madhav, young hero Sharwanand కాంబినేషన్లో వచ్చిన రొమాంటిక్ కామెడీ డ్రామా మూవీ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు. ఈ మూవీలో శర్వానంద్ సరసన హీరోయిన్ గా Nithya Menen నటించింది. ఈ movie trailers, teasers, songs, Nithya Menen intense acting తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర డీసెంట్ హిట్ ని తెచ్చుకుంది. ఒక ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన దర్శకుడు, ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చిన కథానాయకుడు ఇద్దరు కలిసి గతంలో ఒక సూపర్ హిట్ ని ఇచ్చారు. ఈ కాంబినేషన్ లో వచ్చిన రెండవ సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి. ఈ మూవీలో Nithya Menen కీ రోల్లో కనిపిస్తారు. ఇక Nithya Menen అల్లు అర్జున్ కాంబినేషన్ లో వచ్చిన సీన్స్ ప్రేక్షకులను బాగా అలరించాయి. ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంతగా విజయాన్ని సాధించలేకపోయింది.
పవన్ కళ్యాణ్, రానా కలిసి నటించిన biggest multi starrer cinema Bheemla Nayak. Trivikram రాసిన మాటలకి సాగర్ చంద్ర దర్శకత్వం వహించగా ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై ఐదున రిలీజ్ అయింది. మొదటి రోజు నుంచే ఈ సినిమా హిట్ టాక్ తెచ్చుకొని భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ భార్యగా నిత్య మీనన్ నటించగా రానా భార్యగా సంయుక్త మీనన్ నటించారు. ఈ movie trailers, teasers, songs Nithya Menen intense acting తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ ని అందుకుంది.